రాష్ట్ర ప్రభుత్వాల గుండెల్లో వణుకు పుట్టే విధంగా Chandrababu నాయుడు, నేను ఈ వేదిక నుంచి మీకు నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా, మీరు వర్గీకరణ విషయంలో కనుక యాభై తొమ్మిది ఉపకులాలు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోకుండా, అండ్ ఇంకొకటి I I will conclude within two minutes, please bear. గౌరవ supreme court empirical data collect చేయమని, గౌరవ supreme court first of all ఎవరు వెనుకబాటుతనంలో ఉన్నారు quantified data, empirical data collect చేయమని చెప్పింది. ఇవి రెండు తయారు చేయకుండా మీరు వర్గీకరణకు వెళితే certainly we will approach the court of law, there is no doubt about it. And we'll we'll go to the court of law, we'll approach the Supreme Court, High Court and tribunal and everything, and nobody will can stop us. We have every remedy to go for a court of law. But before that, before that, I am requesting you just follow the Supreme Court guideline. Without empirical data, without quantified data, if you venture in the reserve, if you venture in classifying A B C D, you will pay cost for that. Certainly you will pay cost for that. Chandrababu నాయుడిని నేను ఈ వేదిక నుంచి నేను వార్న్ చేస్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోతుంది వర్గీకరణ విషయంలో గనక వేలు పెడితే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో లాస్ట్ అకేషన్లో when I had a personal meeting, there are certain discussions were happened. I don't want to reveal all these things, but మీకు రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. Let us confine for that. Let us confine for the state development. Let you confine your government for the welfare of the Amaravati and the state people. But don't touch reservation. If you touch reservation, you have to pay cost for that. And భవిష్యత్తు ముఖ్యమంత్రి అనుకుంటున్నటువంటి నారా లోకేష్ కూడా, పవన్ కళ్యాణ్ కూడా, you people will face, you people will pay cost for the consequences. ఇదొక్కటి మాత్రం నేను చెప్పగలను. భవిష్యత్తులో దీన్ని ఎలా చేయాలనే దాని మీద ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. కమిటీ తర్వాత క్వాంటిఫైడ్ డేటా తయారు చేయండి, ఇంపరికల్ డేటా తయారు చేయండి, అందరి ఒపీనియన్ తీసుకోండి. నా చేతిలో ముఖ్యమంత్రి పదవి ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తే పదకొండు సీట్లు ఇచ్చి గత ప్రభుత్వంలో ఎలా ఇంటికి పంపించారో పదకొండు సీట్ల నుంచి కట్ చేసి తొమ్మిది సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీని ఇంటికి పంపించే కార్యక్రమం చాలా సీరియస్గా జరుగుతుంది.
సీరియస్గా జరుగుతుంది. సో దయచేసి ప్రభుత్వాలు కూడా కొంచెం స్లో డౌన్ అవ్వండి. మీరు ఎవరు మాకు ఎవడో ఎదురులేదులే, మేము ఆల్రెడీ తీర్మానం చేసేసాం, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మా ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ చేసేస్తామంటే చేయండి. దాన్ని ఎలా అడ్డుకోవాలో మాకు తెలుసు. ఎందుకంటే రెండు వేల పదకొండులో జరిగినటువంటి సెన్సెస్ ఈ రోజు వరకు సెన్సెస్ జరగల. సుప్రీంకోర్టు చెప్పినట్టుగా క్వాంటిఫైడ్ డేటా, ఎంపరికల్ డేటా తయారు చేయకుండా మీరు రిజర్వేషన్స్ వర్గీకరణ చేయడానికి జరగదు జరగదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు నువ్వు ఎంపరికల్ డేటా కలెక్ట్ చేయడానికి పెడితే ఈ రోజున it will take at least three years. ఎందుకంటే you are not suppose to collect empirical data. State government doesn't have such authority. Only central government is only authority to collect empirical data and quantified data. ఇవి రెండు గౌరవ సారీ కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేయటం మొదలు పెడితే రెండు సంవత్సరాలు పడుతుంది. రెండు సంవత్సరాల డేటా లోపు రాకుండా నువ్వు రిజర్వేషన్లు అమలు పరచలేవు, నువ్వు రిజర్వేషన్లు క్లాసిఫై చేయలేవు. ఈ రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయి. జమిలీ ఎన్నికలు వచ్చిన రోజున దెబ్బ ఎలా ఉంటుందో చూద్దు కానీ మా దెబ్బ ఎలా ఉంటుందో అప్పటి వరకు రిజర్వేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ జరగనివ్వు, జరగనిచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది మాలా మాదిగల పంచాయతీ కాదు, ఒక జాతి ఔన్నత్యం యొక్క పంచాయతీ. So therefore I'm warning to every government authority including Chandrababu Naidu garu, please hold for some time, please be cautious, go go don't go fast, just slowly, just do the work according to the constitution. ఇది ఒక్కటి మాత్రం నేను చెప్పగలను. మీడియా సోదరులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, డిసెంబర్ పదిహేనో తారీఖున జరగబోయేటువంటి సభని ప్రజల వద్దకు చేర్చండి. మా బాధని, మా రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకొని ప్రజలందరినీ కూడా మా సభకు వచ్చేటట్టుగా మీ సహకారం కూడా అందించమని. సభని అడ్డుకునే ప్రసక్తి ఉంటుందని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే already we got permission. And ఇంకోటి కూడా చెప్తున్నా, ఇన్ఫ్యాక్ట్ నాలుగు లక్షల మందితోటి మేము తెలంగాణ కంటే చాలా బాగా చేయాలనుకున్నాం. కానీ అత్యంత దుర్మార్గకరంగా ప్రభుత్వం మేము కని మేము చూపించినటువంటి ఏ గ్రౌండ్కి కూడా పర్మిషన్ ఇవ్వకుండా కేవలం ఒక లిమిటెడ్గా పట్టేటువంటి ఒక కంజెస్టెడ్ గ్రౌండ్కి పర్మిషన్ ఇవ్వటం కూడా ప్రభుత్వం నుంచి వ్యతిరేకత అని మేము భావిస్తున్నాం. But in spite of that there are so many hurdles. In spite of that we are trying to overcome all the hurdles. ప్రభుత్వం కనుక అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. సభ గుంటూరు నల్లపాడు గ్రౌండ్లో జరగాల్సింది చంద్రబాబు నాయుడు ఇంటి ముందు జరుగుద్ది. ఎక్కడికి పోతుంది సభ? ఇక్కడ కాకపోతే అక్కడ జరుగుతుంది, ఈ రోజు కాకపోతే రేపు జరుగుతుంది. ఏ సెక్రటేరియట్లో చంద్రబాబు నాయుడు ఉండడా? సెక్రటరీ హోమ్ మినిస్టర్ సుచర్ సారీ మా వనిత అనిత గారు ఉండరా? ఆవిడ ఆవిడకి ఇల్లు లేదా? లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇల్లు లేదా? ఇక్కడ జరగాల్సిన సభ అక్కడ జరుగుతుంది, ఎక్కడైనా సరే జరుగుతుంది. సెక్రటేరియట్ ముట్టడించే ప్రయత్నం చేస్తాం, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడించే ప్రయత్నం చేస్తాం. నువ్వు ఎంతవరకు వెళ్తావు, మేము అంతవరకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. సో ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మేము శాంతియుతంగా జరుపుకునే సభకి కాక అడ్డంకులు సృష్టిస్తే జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. Thank you so much. And.